సార్, మొన్న కేటీఆర్ గారు అన్నారు, కడెం గురించి ఏం తెలియదు అని, దానిపై ఏమంటారు?
కేటీఆర్ kadem project తెలియదు సార్.
అవగాహన లేదు నాకు అని చెప్పాను.
అంటే తెలంగాణలో వందల ప్రాజెక్టులు ఏం లేవు. పురాతనమైన ప్రాజెక్టులు ఒక ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు. ఉత్తర తెలంగాణకే అది ప్రాణ ప్రదాయిని అని చెప్పి చెప్తాం. రెండవది ఇలా kadem project పురాతనమైన ప్రాజెక్టు. ఆదిలాబాద్ జిల్లాకు ఎక్కువ పొలాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్టు. ఒక మంత్రి అయి ఉండి, వారు ఒక మంత్రి అయి ఉండి ఈ kadem project ఎక్కడ ఉంటుందో, ఈ kadem project కెపాసిటీ ఏందో అని చెప్పి మాట్లాడేది అంటే నిర్లక్ష్యానికి నిలువుటెత్తు సాక్ష్యం. వాళ్ళకి ఏం కనబడుతుంది? హైటెక్ సిటీ కనబడుతుంది కదా వాళ్ళకి. వాళ్ళకి కనబడేది హైటెక్ సిటీ కనబడుతుంది, అక్కడ భూములు కనబడతా ఉంటాయి. ఇవాళ కొత్తగా కట్టబడ్డ ప్రాజెక్టుల కనబడతాయి తప్ప కట్టిన ప్రాజెక్టులకు వాళ్ళకి ఏం లాభం ఉంటుంది? వాళ్ళకి లాభం ఉండదు. కాబట్టి ఇవాళ kadem project పురాతనమైన ప్రాజెక్టు.